చాలా రోజుల నుండి మంకీ పాక్స్ మంకీ పాక్స్ అని వింటున్నాం, కానీ ఇప్పుడు పట్టించుకోవాల్సిన టైం వచ్చింది. ఇప్పటి వరకు ఆఫ్రికా, యూరోపియన్ దేశాల్లో అలజడి రేపిన మంకీ పాక్స్ భారత్లోకి ప్రవేశించింది. ఫస్ట్ కేసు నమోదైంది. హర్యానాలోని హిసార్కు చెందిన ఇరవై ఆరేళ్ల వ్యక్తి ఎంపాక్స్ పాజిటివ్ నిర్ధారణ అయింది. ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే వెస్ట్ ఆఫ్రికన్ క్లాడ్ టూ అనే పాక్స్ వైరస్ అదే. విదేశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత అతన్ని ఢిల్లీలోని ఎల్ఎన్జేపీ ఆసుపత్రిలో చేర్చారు. ప్రస్తుతం అతన్ని ఐసోలేషన్లో ఉంచి చికిత్స అందిస్తున్నట్టు, పరిస్థితి నిలకడగా ఉందని కూడా అధికారులు చెప్పారు. ఆరోగ్య సమస్యలు ఏమీ లేవని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తన ప్రకటనలో తెలిపింది. మంకీ పాక్స్ మంకీ పాక్స్ అని భయపడుతున్నాం, కానీ లక్షణాలు ఎలా ఉంటాయో, ఎలా వ్యాపిస్తుందో తెలిస్తేనే కదా మనం జాగ్రత్త పడేది. జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పులు మరియు శోషరస కణుపుల వాపు, వీటిని అనుసరించే విలక్షణమైన దద్దుర్లు దశల ద్వారా పురోగమిస్తాయి. మచ్చలు, పాపుల్స్, వెసికల్స్, పుస్టిల్స్ మరియు స్క్వాబ్స్ తరచుగా ముఖం మీద మొదలై శరీరంలోని ఇతర భాగాలకు వ్యాపిస్తాయి. American Health Agency Center for Disease Control and Prevention C D C నివేదిక ప్రకారం మంకీ పాక్స్ వైరస్ సోకిన రోగి లాలాజలం, చెమట, సోకిన వస్తువుల ద్వారా ఆరోగ్యకరమైన వ్యక్తికి వ్యాపిస్తుంది. ఈ వైరస్ సోకిన గర్భిణీ స్త్రీ నుండి ఆమె బిడ్డకు కూడా సంక్రమిస్తుంది. మంకీపాక్స్ వైరస్ సోకిన వారి వస్త్రాలు లేదా వాటి ఉపరితలాన్ని తాకిన తర్వాత కూడా సాధారణ వ్యక్తిని అనారోగ్యానికి గురి చేస్తుందంటే ఇది ఎంత ప్రమాదకరమో అర్థం చేసుకోవచ్చు. ఇది జంతువుల నుండి మనుషులకు వ్యాపిస్తుందనేది మాత్రం ముమ్మాటికి నిజం. సబ్బు మరియు నీటితో తరచుగా చేతులు కడుక్కోవడంతో పాటు పరిశుభ్రతను పాటించడం వంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వ్యాధి సోకకుండా జాగ్రత్త పడవచ్చు. కోతుల ద్వారానే మంకీపాక్స్ వ్యాపిస్తుందా? అయితే మంకీపాక్స్ వైరస్ సాధారణంగా అందరూ మంకీ అంటే కోతులు అని పేరుండటంతో కోతుల ద్వారా వ్యాపిస్తుందని అనుకుంటారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కోతుల ద్వారా వైరస్ వ్యాప్తి చెందడం అనేది వంద శాతం అబద్ధం. అయితే వ్యాధికి మంకీపాక్స్ అని పేరెందుకు పెట్టారు, ఎలా పెట్టారు అని డౌట్ రావటం కామన్. ఈ తరహా మొదటి కేసు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వెలుగులోకి వచ్చింది. ఈ వైరస్ను కోతులలో కనుగొన్నారు. అందుకే ఈ వ్యాధికి మంకీపాక్స్ అని పేరు పెట్టారు. ఈ పేరు పెట్టడానికి కారణం ఇదే. అయినా ఈ వైరస్ ఎక్కడి నుండి వచ్చిందో ఇప్పటి వరకు తెలీదు. మంకీపాక్స్ తొలి కేసు నమోదు కావడంతో భారత్ కూడా అప్రమత్తమైంది. ఎయిర్పోర్ట్లు, రేవుల ద్వారా దేశంలోకి ప్రవేశించే వారిని క్షుణ్ణంగా పరిశీలించాలని ప్రభుత్వం అధికారులకు ఆదేశాలిచ్చింది. అలాగే మంకీపాక్స్ వైరస్ను గుర్తించేందుకు వీలుగా దేశంలో ముప్పై రెండు ప్రత్యేక ల్యాబ్స్ను ఇప్పటికే ఏర్పాటు చేస్తుంది. అంతేకాకుండా ఢిల్లీలోని మూడు ప్రభుత్వ ఆసుపత్రులలో ఐసోలేషన్ కేంద్రాలను ఏర్పాటు చేసింది.